Guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మళ్ళీ ఒక అప్డేట్ తోటి నేను మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే మళ్ళీ కొల్లూరు వెళ్ళాను నేను వీడియో చేద్దామని చెప్పేసి. చాలా రోజులైంది కదా ఏ అప్డేట్ తెలుసుకోకుండా మనం ఉండి, అలా అని చెప్పేసి నేను కొల్లూరుకి వెళ్ళాను. ఇంకోటి ఏంటంటే నేను కూడా చాలా వీడియోస్ చూసానండి. ఏంటంటే గృహప్రవేశం ఒకరు చేశారు అని చెప్పేసి వాళ్ళ ఇల్లు కూడా చూపించారు. కొన్ని వీడియోస్లో ఉంది, మీకు తెలియకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి. మ్యాటర్ ఏంటంటే అవునండి, ఒక ఆంటీ వాళ్ళైతే గృహప్రవేశం చేశారు, అక్కడ ఉంటున్నారు కూడా. కాకపోతే ఏంటంటే వాళ్ళకి వాటర్ లోన్స్ అనేది ఇయ్యలేరు, వాటర్ పర్మిషన్ లేదు. ఏంటి ఆఫీసర్స్ ఎందుకు ఏంటి అనేది ఏంటంటే ఆఫీసర్స్ ఏమన్నారంటే ఒక్క బిల్డింగ్లో అంటే ఒక్క బ్లాక్లో మినిమం తక్కువలో తక్కువ ఒక 10 ఫ్యామిలీస్ ఉంటే వాటర్ ఇస్తాము అని చెప్పేసి అన్నారంట. కరెంట్ అయితే ఉంది, కాకపోతే వాటర్ అనేది ఇవ్వలేదు. వాళ్ళైతే వాటర్ బయట నుంచి తెచ్చుకుంటున్నారంట. వాళ్ళకైతే వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో నేను దీని గురించే మాట్లాడితే ఏమన్నారంటే ఒకరు కమెంట్ చేశారు, మీకు ఇంకా ఎన్ని రోజులు కావాలండి, మీకు ఇట్లా అనిపిస్తుంది, ఆల్రెడీ వేరే ఏరియాలలో వచ్చి ఉంటున్నారు, మన దగ్గరనే లేదు, కానీ మీరు ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అన్నట్టుగా ఒకరు కమెంట్ చేశారు. నేను ఎందుకు అలా చెప్పాను అని అంటే అక్కడున్న థింగ్స్ని బట్టి నేను రియాలిటీనే మాట్లాడానండి. ఏదున్నా కానీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్, ట్రూ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నేను అనుకుంటాను తప్పితే ఫేక్గా నేను వేరే వీడియోస్ చూసి కానీ ఏది కానీ చూసి నేను చెప్పను. అక్కడికి వెళ్ళి అక్కడ కనుక్కొని అక్కడ ఏం జరుగుతుందో అది మాత్రమే చెప్తాను. ఇది వచ్చేసి 25th black అండి. స్టార్టింగ్ బ్లాక్స్ నుంచి 25th 30 blocks అలా అనుకోండి. అక్కడ వరకు ఏంటంటే కనెక్షన్ ఉంటుంది కదా, వైరింగ్ కనెక్షన్ అయితే వర్క్ అవుతుంది. ఇంకా మీటర్స్ అనేది ఫిక్స్ చేయలేరు. స్టార్టింగ్ 90, 60, 70 ఇలాంటి బ్లాక్స్ ఉన్నాయి కదా, అక్కడ వాళ్ళకైతే వర్క్ అయిపోయింది. కంప్లీట్గా చెప్పాలంటే 90 నుంచి 170, 110 వరకు అయితే కంప్లీట్ వర్క్ అయిందండి. వాటర్ నుంచి కానీ కరెంటు గురించి కానీ ఆ రెండింటి వర్క్స్ అయిపోయినాయి. బ్లాక్ నెంబర్ నుంచి అప్రాక్సిమేట్గా 30 to 40 వరకు ఇలాంటి బ్లాక్స్ ఉన్నాయి కదా, ఈ బ్లాక్స్లో అయితే ఇంకా అవ్వలేదు అనే ఇన్ఫర్మేషన్ మాత్రం ఉంది అక్కడ. మేబీ దసరా దివాళీ వరకు వర్క్స్ ఫినిష్ అయిపోతుంది అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. చిన్న ఇన్ఫర్మేషన్, ఇంకా కన్ఫర్మేషన్ లేదు. సో నెక్స్ట్ ఇంకేదైనా వీడియో చేస్తే నేను కంపల్సరీ మీకు అప్డేట్ ఇస్తాను. ఇంకోటి ఏంటంటే ఎవరైతే గృహప్రవేశం చేశారో వాళ్ళకి అప్రాక్సిమేట్గా గృహప్రవేశం రోజు వాళ్ళు చెప్పిన కాస్ట్ నేను చెప్తున్నాను, అప్రాక్సిమేట్గా కొన్ని థౌజండ్స్, థౌజండ్ అంటే 2-3 థౌజండ్ కాదు, ఇంకెక్కువనే అమౌంట్ అయ్యింది వాళ్ళకి వాటర్కి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఒక్క డ్రమ్ ఆఫ్ వాటర్, ఒక్క డ్రమ్ వాటర్ కోసం 200 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారంట అక్కడ.
అంటే ఐడియా మీరు ఊహించుకోండి, ఇమాజిన్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ ఫెసిలిటీ ఒక్క బిల్డింగ్లో 10 మెంబర్స్ ఉంటే ఇస్తున్నారు, 10 ఫ్యామిలీస్ ఉంటే ఇస్తున్నారు. లేదు మేము వెళ్ళి ఉంటాం అనే వాళ్ళు ఉన్నారు కదా, ఎవరైతే కమెంట్ చేస్తారో నేను వాళ్ళకంటున్నా. ఇది పర్సనల్గా చెప్పట్లేదు, జనరల్గా ఒక్కసారి ఆలోచించండి అన్నట్టుగానే చెప్తున్నా. ఎలా ఉంటాను చెప్పండి? అంత కాస్ట్ డైలీ ఎంత వాటర్ పడతారండి? లివింగ్ ఫ్యామిలీస్ ఒక 4-5 మెంబర్స్ అయితే ఉంటారు కదండి ఫ్యామిలీకి. అలా ఎంత వాటర్ అని తెచ్చుకుంటాం మనము అమౌంట్ పెట్టి? నేను మాట్లాడేది దీని గురించి, నేను తప్పుగా మాట్లాడితే మీరు కమెంట్ చేయండి, నేను ఒప్పుకుంటా. ఇక్కడ నేను ఎవరైతే గృహప్రవేశం చేశారో వాళ్ళ ఎంట్రన్స్ పెట్టాను, లోపల వీడియో చేయలేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి కదండి, వాళ్ళని నేను డిస్టర్బ్ చేయదలుచుకోలేదు కాబట్టి నేను అది పెట్టలేదు. ఇప్పుడు ఇక్కడ ప్లే అవుతుంది ఏంటంటే మోడల్ హౌస్ అండి. మోడల్ హౌస్ ఉంది కదా, 36 బ్లాక్లో ఉంది ఇది మోడల్ హౌస్. మనము ఫర్నిచర్ ఇంటీరియర్ చేయించుకుంటే ఎలా ఉంటుంది అనేది శాంపుల్గా అక్కడ పెట్టారు. నాకు ఇప్పుడు పాసిబుల్ అయింది కాబట్టి నేను ఈ వీడియో పెడుతున్నా. ఇంటీరియర్ కబోర్డ్స్ కానీ, టీవీ యూనిట్, కింద టైల్స్ కానీ, ఏ టైప్ ఆఫ్ టైల్స్ వేసుకోవచ్చు మనము, ఏ టైప్ ఆఫ్ మార్బుల్స్ వేసుకోవచ్చు అనేది డిఫరెంట్ డిఫరెంట్ శాంపిల్స్ అక్కడ పెట్టారు. బెడ్రూమ్లో కూడా ఇంటీరియర్ చేసి పెట్టారనమాట, కబోర్డ్స్ అవన్నీ. కిచెన్ అయితే బాగుంది, సింపుల్గా యూనిక్గా ఉంది. అరౌండ్ 2.9 lakh something ఏమో అన్నారు ప్రైస్ ఎస్టిమేషన్, కానీ కన్ఫర్మేషన్ తెలియదు నాకు. ఇదైతే అరౌండ్ ఏదో అన్నట్టు మ్యాక్సిమం ఇంత అవుతుంది అన్నట్టుగా అన్నారు కాబట్టి నేను అది చెప్తున్నా. కన్ఫర్మ్ ప్రైస్ అయితే నాకు తెలీదు. మీరైతే చూసుకోవచ్చు ఇక్కడ ఇదంతా శాంపుల్గా పెట్టారండి మనకి, ఎవ్రీథింగ్ is sample. కాకపోతే నా పర్సనల్ ఒపీనియన్ ఈ మోడల్ హౌస్ పైన ఏంటి అంటే, సేమ్ మనం ఇలానే చేయించుకుంటే ఇంటీరియర్ ఫర్నిచర్ వస్తుందా అనేది కొంచెం అనిపించింది. కాకపోతే మోడల్ హౌస్ అయితే చాలా బాగుందండి, నచ్చింది నాకు కూడా. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కబోర్డ్స్ కూడా నేను ఓపెన్ చేసి చూపించాను లోపల ఎలా ఉంది అని చెప్పేసి కొంచెం. సో చూసుకోండి, మార్బుల్ కూడా ఉన్నాయి. కాకపోతే ఫాల్ సీలింగ్ అనేది అయితే ఏం చేయించలేదండి, జస్ట్ ఇది మాత్రమే చేశారు కాబట్టి నేను ఈ వర్క్ మాత్రమే చూపించాను. ఫాల్ సీలింగ్ అయితే ఏం లేదు కాబట్టి నేను అదేం చూపించలేదు, దానిపైన ఎక్కువ ఫోకస్ చేయలేదు. మీకు నచ్చితే మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇప్పటి వరకు అయితే మనకున్న అప్డేట్ ఇదండి కొల్లూరు 2 double bedroom గురించి. వేరే ఏరియాలో అయితే వచ్చి ఉంటున్నారంట. మన ఇప్పుడు కొల్లూరు double bedroom 2 ఏదైతే ఉందో అక్కడైతే ఇంకా ఎవ్వరు ఉండట్లేదు, ఒకే ఒక్క ఫ్యామిలీ ఉంటుంది.